భారత cricketer spinner Yuzvendra Chahal team India తరపున అంతర్జాతీయ మ్యాచ్ ఆడి దాదాపు రెండేళ్లు కావస్తుంది. అయితే కొరియోగ్రాఫర్ ధనశ్రీ వర్మతో విడాకుల వార్తలతో నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు క్రికెటర్ yuzvendra chahal. ఇప్పటికే ఈ ఇద్దరికి విడాకులు అయిపోయాయని, విడాకుల కోసం భరణంగా చాహల్ ధనశ్రీ వర్మకు అరవై కోట్లు చెల్లించాడని కూడా వార్తలు వినిపించాయి. అయితే ఇప్పటిదాకా విడాకుల గురించి అధికారికంగా ప్రకటించలేదు చాహల్ ధనశ్రీ వర్మ. తాజాగా దుబాయ్లో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్కి హాజరయ్యాడు yuzvendra chahal. ఒంటరిగా వచ్చి మ్యాచ్ చూసి ఉంటే పెద్ద వార్త అయి ఉండేది కాదు. అయితే yuzvendra chahal పక్కనే ఆర్జే మహవాష్ కూర్చోవడంతో సోషల్ మీడియా షేక్ అయింది. ఇన్నాళ్ళు యజ్వేంద్ర చాహల్ని సపోర్ట్ చేస్తూ ధనశ్రీ వర్మ వల్లే విడాకులు జరిగాయని తిడుతూ వచ్చారు సోషల్ మీడియా జనాలు. సడన్గా yuzvendra chahal తన కొత్త గర్ల్ ఫ్రెండ్తో కనిపించడంతో ఇప్పుడు ధనశ్రీ వర్మపై సానుభూతి పవనాలు వీస్తున్నాయి. యజ్వేంద్ర చాహల్ మహవాష్తో రిలేషన్లో ఉన్నాడని, వీరి ప్రేమ వ్యవహారం చాలా దూరం వెళ్ళిందంటూ కామెంట్స్ పెడుతున్నారు కొందరు నెటిజన్లు. yuzvendra chahal ప్లేస్లో ధనశ్రీ వర్మ ఇలా మరొక మొగాడితో కనిపించి ఉంటే ఈ పాటికి సోషల్ మీడియాలో రచ్చ జరిగి ఉండేదని వాపోతున్నారు ఆమె మద్దతుదారులు. ఇండియాలో మొట్టమొదటి మహిళా ఫ్రాంక్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న రేడియో జాకీ మహవాష్ గత క్రిస్మస్కు మహవాష్ షేర్ చేసిన ఫోటోలో yuzvendra chahal ఉండడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నట్లుగా వార్తలు పుట్టుకొచ్చాయి. అయితే ఈ వార్తలు నిరాధారమైనవిగా కొట్టేసింది మహవాష్. సోషల్ మీడియాలో తెగ యాక్టివ్గా ఉండే మహవాష్కి ఇన్స్టాగ్రామ్లో వన్ పాయింట్ ఫైవ్ మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. లీడ్ హీరోయిన్గా ఓ వెబ్ సిరీస్లో కూడా నటిస్తున్న మహవాష్ కొన్ని వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించింది. బిగ్ బాస్ హిందీ నుంచి ఆఫర్లు వచ్చినా వాటిని రిజెక్ట్ చేసిన మహవాష్ యజ్వేంద్ర చాహల్తో డేటింగ్ రూమర్లతో ఫాలోవర్ల సంఖ్య మరింతగా పెంచుకుంది.